భారీ వర్షాలు విశాఖ నగరాన్ని వణికించాయి. రహదారులు, లోతట్టు ప్రాంతాలను వరద ముంచెత్తడంతో జనజీవనం స్తంభించింది. రహదారులపై వరద నీటిలోనే వాహనదారులు రాకపోకలు సాగిస్తున్నారు. పలుచోట్ల కొండవాలు ప్రాంతాల్లో ఇళ్లు నేలకూలి ఆస్తి నష్టం వాటిల్లింది.
బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో విశాఖలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు విశాఖను ముంచెత్తాయి. నగరంలోని మధురవాడ, పెందుర్తి, నవసేనబాగ్, కాపులుప్పాడ ప్రాంతాల్లో పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వన్ టౌన్లోని వెలంపేట, చిలకపేట వంటి ప్రాంతాలు నీట మునిగాయి. జీవీఎంసీ అధికారులు మినీ బుల్డోజర్ల ద్వారా పూడిక తీసి వర్షపు నీరు పల్లపు ప్రాంతాల్లోకి సాఫీగా పారేలా చర్యలు చేపట్టారు. చాలా ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యావసరాలు తెచ్చుకునేందుకు బయటకు రాలేని పరిస్థితి నెలకొందని వాపోతున్నారు.
మోకాల వరకు వచ్చింది నీళ్ళు. చాలా ఘోరంగా ఉంది. ఇంట్లోకి, ఈదుల్లోకి అన్నీ వచ్చేస్తున్నాయి. పందికొక్కులు కూడా ఇంట్లో గట్ట వెళ్ళిపోతున్నాయి బాగాను. ఈ వర్షం వస్తే చాలా ఘోరంగా ఇబ్బంది. ఒక అరగంట పడితే మొత్తం నిండిపోతుంది.
డ్రైనేజీలు పొంగిపోతున్నాయి. మూడు రోజులు బట్టి బయటకు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. వర్షం చాలా ఎక్కువగా ఉంది. ఇంట్లో కూడా కొట్టేస్తుంది. కాళ్ళు వరకు వచ్చేస్తుంది వాటర్. అది బయటికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
డ్రైనేజీలు బాగా ఇదైపోతున్నాయి. వాటర్ ఇది అవడం వల్ల డ్రైనేజీలు పొంగిపోయి వచ్చేస్తున్నాయి. అక్కడ స్టాక్ అయిపోతుంది. మరి మాకు బయట తిరగడానికి అవ్వదు కదా.
వర్షం మూడు రోజులు బట్టి బయటికి వెళ్ళడం లేదు అసలు. నీరు ఇక్కడికి వచ్చేస్తుంటే ఎటు వెళ్ళగలం పైకి?
ఏమి తెచ్చుకొని తినడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఏం తెచ్చుకొని తినడానికన్నా ఇబ్బంది అయిపోతుందండి.
బాగా మునిగిపోయి కాలువలు ఇవన్నీ నడలేకపోతున్నాం. ఎక్కడికి ఏది వెళ్ళి కొనుక్కోలేకపోతున్నాం. చాలా ఇబ్బంది అయిపోతుంది చిన్నపిల్లలతో. డ్రైనేజీల వల్ల ఏవైనా మూతలుంటే పిల్లలు గట్రా పడిపోతారేమో, ఇబ్బంది పడాలి అంతే.
భారీ వర్షాలు విశాఖను ముంచెత్తడంతో స్థానికులు విలవిల్లాడుతున్నారు. నగరంలో నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తోన్న నేపథ్యంలో విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు కొండవాలు ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పన్నెండు కోట్ల రూపాయలతో నిర్మిస్తోన్న రిటైనింగ్ వాల్ పనులను పరిశీలించారు. వానలు కురుస్తున్నందున అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. వర్షపు నీరు నిలిచిన సింహపురి కాలనీ, పెదగదిలి జంక్షన్, రామకృష్ణాపురం సహా పలు ప్రాంతాల్లో విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు పర్యటించారు. తొమ్మిదవ వార్డు సింహపురి కాలనీలోని అన్నా క్యాంటీన్ సమీపంలో కొండమెట్లు జారిపోయిన ప్రాంతాన్ని మేయర్ పరిశీలించారు. అదే ప్రాంతంలో మరోచోట కొండ చర్యలు జారిపోయే ప్రమాదం ఉన్నందున మట్టి జారకుండా తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. పదమూడవ వార్డు రామకృష్ణాపురంలో ఒక ఇంటి గోడ కూలిన ప్రాంతాన్ని సందర్శించారు. కొండవాలు ప్రాంతాల్లో శాశ్వతంగా రక్షణ గోడల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను మేయర్ ఆదేశించారు. భారీ వర్షానికి విశాఖ షిప్పింగ్ హార్బర్ వాననీటితో నిండిపోయింది. మత్స్యకారులు, చేపల వ్యాపారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాన కారణంగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విశాఖలో వర్షాలు పారిశ్రామిక కార్యకలాపాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. సింధియా ప్రాంతంలోని ఐఓసీ ఆయిల్ టెర్మినల్ పూర్తిగా నీట మునిగింది. టెర్మినల్ ప్రాంగణంలో మోకాల్లోతుల నీరు చేరడంతో చమురు లోడింగ్ పనులు నిలిచిపోయాయి. సరఫరాపై ప్రభావం పడే అవకాశం ఉండటంతో నీటి మట్టం తగ్గిన వెంటనే పనులు పునరుద్ధరించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
విశాఖ జిల్లాలో వర్షాలపై ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్, సిపితో మాట్లాడి వర్షాల ప్రభావం, తాజా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు రాకుండా తక్షణ చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. అధికార యంత్రాంగం మొత్తం క్షేత్రస్థాయిలో పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నట్లు తెలిపారు.